హాయ్, హలో, నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే, ఫిబ్రవరి 16న సినిమా అయితే రిలీజ్ కాబోతోంది. ఆ సినిమాని ఊరు పేరు భైరవకోన. సో ఈ సినిమాలో సందీప్ కిషన్ హీరోగా నటించబోతున్న సినిమానే ఈ ఊరు పేరు భైరవకోన సినిమా. ఈ సినిమా అయితే భారీ అంచనాలతో భారీగా అయితే ఫిబ్రవరి 16న రిలీజ్ కాబోతా ఉంది. సినిమా థియేటర్లోకి అయితే రాబోతా ఉంది. సో ఈ సినిమా మీద ప్రేక్షకులు అయితే భారీ అంచనాలు పెట్టుకున్నారన్నమాట. ఎందుకు అంటే టీజరే కానీ ట్రైలర్ కానీ చూసిన ప్రతి ఒక్కరూ కూడా దీని మీద హైప్ అయితే బాగా పెంచుకుంటున్నారు. అయితే హైప్ కూడా చాలా పెరుగుతున్నాయి అనమాట చెప్పుకోవచ్చు. సో ఈ సినిమాలో ట్రైలర్ చూసిన తర్వాత ఒక్కటే అర్థమైంది ఏంటంటే, ఈ సినిమాలో టాపిక్ మొత్తం కూడా ఇది నేచురల్ ఫ్యాంటసీ థ్రిల్లర్ చిత్రం కాబట్టి ఈ సినిమాలో గరుడ పురాణం గురించి, గరుడ పురాణం అనే ఒక చెప్పబోయే దాని మీద గురించి ఉన్నట్లుగా ఉంది. అదేవిధంగా మిస్ అయిన 4 పేజీలు ఏంటి అనేసి ట్రైలర్లో అయితే చూపించినాడు అనమాట. సో మొత్తానికి అయితే ఈ నేచురల్ ఫ్యాంటసీ థ్రిల్లర్ చిత్రం ఖచ్చితంగా అందరినీ కూడా బాగా ఆకట్టుకుంటుందని అయితే మాత్రం గట్టిగా అనుకోవచ్చు. ఎందుకంటే ట్రైలర్ చూసిన, టీజర్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటికే దాన్ని ఏమిటి అనేది బాగా అందరికీ అర్థమైందనమాట. సో ప్రేక్షకులు కూడా ఇలాంటి నేచురల్ థ్రిల్లర్ ఫ్యాంటసీ చిత్రమే అందరికీ కావాలని కోరుకుంటున్నారనమాట. ఎందుకంటే ఈ థ్రిల్లర్ చిత్రం ప్రతి ఒక్కరికి కూడా బాగా ఇష్టంగా అందరూ కూడా వెళ్ళి బాగా మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఈ సినిమాలు ఇష్టపడతారు అనుకుంటున్నాను. సో అదేవిధంగా ఈ సినిమా అయితే మాత్రం ఖచ్చితంగా సందీప్ కిషన్కి ఒక హిట్ ఖాతాలో ఈసారి హిట్ కొట్టడం ఖాయం. ఖచ్చితంగా ప్రేక్షకుల అభిమానులు అయితేనేమి సినీ ప్రేక్షకులు అనుకుంటున్నారు.